హలో పీపుల్, ఈరోజు మా ఇంట్లో సంపంగి మొక్క నాటడం జరిగింది. అయితే దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సువాసన వెదజల్లే అందమైన పూల మొక్క అదే సంపంగి. దీన్ని లిల్లీ సంపంగి అని కూడా అంటారు. ఈ లిల్లీ సంపంగిని ఒకసారి నాటుకుంటే చాలు, 2 సంవత్సరాల పాటు పూల దిగుబడి పొందే అవకాశం కూడా ఉంటుంది. లిల్లీ సంపంగి పువ్వులు సాంప్రదాయ మరియు ఔషధ ఉపయోగాలు కూడా కలిగి ఉంటాయి. సంపంగి పువ్వు అనేది సువాసన కోసం, అలంకరణకు మరియు ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతుంది. ఈ పువ్వులు సువాసన పరంగా వస్తే సువాసన చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి వీటిని అత్తర్లు, పర్ఫ్యూమ్లు మరియు ఇతర సుగంధ ద్రవ్యాలలో ఉపయోగిస్తారు. అలాగే అలంకరణ పరంగా వస్తే పండుగలు, శుభకార్యాలు మరియు ఇళ్ళ అలంకరణలో సంపంగి పువ్వులను చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. మరియు వైద్యపరంగా వస్తే సాంప్రదాయ వైద్యంలో సంపంగి పువ్వును వివిధ ఆరోగ్య సమస్యలకు కూడా ఉపయోగిస్తారు. అలాగే సంపంగి మొక్క ఇంట్లో ఉంటే శాంతి, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మంచి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి. Thank you.